Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 126. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సౌరవ్ స్వీటీ వైపు చూసి, హా డాడ్, నేను మళ్ళీ వస్తాను, తప్పక వస్తాను. ఇప్పుడైతే మీకు మాటిచ్చాను కాబట్టి వెళ్తాను అన్నాడు సౌరవ్ విక్రాంత్తో. విక్రాంత్ చిరునవ్వు నవ్వుతూ గుడ్ అని అక్కడ ఉన్న అనన్య వైపు చూసి నవ్వుతూ, hi Sweety, how are you అన్నాడు. ఆమె ఆయన్ని ఎక్కడో చూశాను అన్నట్టు ఆయన ప్రవర్తన, మాటలు, రూపం అన్నీ ఆమెకు ముందే తెలుసు. ఆల్రెడీ ఫేస్ చేసినట్టు ఫేస్ పెట్టింది. అంబిక కలగ చేసుకొని, అలా చూస్తావేంటే, మీ మావయ్య విక్రాంత్ అని చెప్పింది. స్వీటీ తడబడుతూ హా ఎస్ అర్థమైంది అని నమస్తే మావయ్య అని పిలిచింది. ఆ పిలుపు సౌరవ్కి ఆశ్చర్యంగా అనిపించింది. ఇదేంటి, నన్ను బావా అని పిలువు అంటే పిలువలేదు, పెదనాన్నని పెద్దమ్మని ఆంటీ అంకుల్ అంటుంది, కానీ డాడ్ని మావయ్య అని అంటుంది. స్వీటీ దారికొస్తున్నట్టుంది అనుకున్నాడు పిచ్చోడు సౌరవ్. విక్రాంత్ ఆమె వైపు చూసి చెప్పాడు, ఏమా స్వీటీ, చక్కగా చదువుకుంటున్నావుగా, నువ్వు నీకు నచ్చినట్టుగా ఉండాలి అన్నా ఎవరు నీకు అడ్వైస్ చేయకుండా నీ లైఫ్ నీ ఇష్టం వచ్చినట్టుగా లీడ్ చేయాలి అన్నా నీ లక్ష్యం నువ్వు సాధించి తీరాలి. అప్పుడే ఎంతటి వాళ్ళకైనా నువ్వు ఆన్సర్ చేయగలవు. సో నువ్వు ఎన్నుకున్న స్టడీస్ కంప్లీట్ చేయాలి, అల్లరి చేయకూడదు, ఓకే అన్నాడు విక్రాంత్ స్వీటీతో. స్వీటీకి విక్రాంత్ మాటలు వింటుంటే తన ముందు విక్రమాదిత్య నిలుచున్నాడేమో అన్నట్టు అనిపించింది. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ ఓకే మావయ్య అని చెప్పింది. అంతా హడావిడిగా ఉన్నారు. సౌరవ్ సమయం చూసి స్వీటీ చేయి పట్టుకుని పక్కకు తీసుకొచ్చాడు. ఈసారి స్వీటీ కళ్ళల్లో భయం, కంగారు కనిపించలేదు. కూల్గా అతడి వైపు చూస్తూ బాయ్ సౌరవ్ అని హ్యాపీగా ఫేస్ పెట్టి ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నట్టు చెప్పింది. అంతే, సౌరవ్కి మండింది. ఆమె వైపు కోపంగా చూస్తూ, ఏంటి చాలా కూల్గా చూస్తున్నావు, అసలు భయం కంగారు నీ ముఖంలో కనిపించడం లేదు, వెంటనే బాయ్ అంటున్నావు, ఏంటి సంగతి, నేనంటే భయం లేదా అన్నాడు. ఆమె నవ్వుతూ, ఎందుకు సౌరవ్ నువ్వంటే భయం, నిన్ను చూసి నేనెందుకు భయపడాలి? ఇంగ్లాండ్ నుండి ఇండియా చుట్టం చూపుగా వచ్చావు, ఇప్పుడు తిరిగి వెళ్ళిపోతున్నావు. అసలు ఈ దేశంతో ఎలాంటి సంబంధం వద్దు అనుకుంటున్నా మీ మదర్ కోసం నువ్వు భయపడుతున్నావు.
కానీ నేను ఎవరికీ భయపడను, ఆ అవసరం నాకు లేదు. నేను నిజాయితీగా ఉన్నాను, నా దేశంలో ఉన్నందుకు గర్వంగా ఉన్నాను. సో నాకేం భయం లేదు, నేను దేనికి భయపడను, ఎవరికీ భయపడను అని అనన్య మీద కోపంతో అలా మాట్లాడి సౌరవ్ ఇగో దెబ్బతీసింది. అంతే, సౌరవ్ రగిలిపోయాడు. దేనికి ఎవరికీ భయపడవా, చూస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సౌరవ్. స్వీటీకి చాలా రిలీఫ్గా ఉంది. సౌరవ్ టార్చర్ ఇంకా ఉండదు, అతడు వెళ్ళిపోతున్నాడు. మావయ్య మాటలు వింటుంటే ఇప్పట్లో సౌరవ్ మళ్ళీ ఇండియా వచ్చే ఛాన్స్ లేదు. అబ్బా ప్రశాంతంగా చదువుకుంటా అని గట్టిగా ఊపిరి తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది. సౌరవ్ స్వీటీ అంతా సంతోషపడ్డం, తనంటే భయం లేదు అనడం భరించలేకపోయాడు. తండ్రి ముందు సైలెంట్గా ఉన్నాడు. విక్రాంత్ హడావిడిగా ఉన్నాడు. తను అర్జెంటుగా చెన్నై వెళ్ళాలని, వెంట బాలు, భరత్ అలాగే కేశవ్ కూడా రావాలి అన్నాడు. కేశవ్కి అసలు విషయం తెలీదు, కానీ విక్రాంత్ ఆర్డర్ వేశాడు. ఇంకా నో క్వశ్చన్స్. వెంటనే సిద్ధమయ్యాడు. సౌరవ్ అతడి బ్రదర్స్ అంతా ఈవినింగ్ ఫ్లైట్కి అమెరికా వెళ్ళాలి. వాళ్ళని ఫ్లైట్ ఎక్కించి విక్రాంత్ తనతో మిగిలిన వాళ్ళని తీసుకుని చెన్నై వెళ్ళాలి అనుకున్నాడు. కుందనికి తోడుగా అంబికని ఉండమని చెప్పాడు. కొంత సమయం గడిచింది. సౌరవ్ కేశవ్తో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. స్వీటీ ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. ఆమె వైపు సౌరవ్ స్మైల్ ఇస్తూ చూశాడు. అప్పుడు విక్రాంత్, ఏమా స్వీటీ, కాలేజ్కి రెడీ అయ్యావా? నాకిప్పుడు టైం లేదురా, వీలు చూసుకొని వస్తాను, అప్పుడు నీతో కాసేపు మాట్లాడతా. మీ అత్తయ్యతో నువ్వు మాట్లాడే ఏర్పాటు చేస్తాను, ఇప్పుడైతే వెళ్ళాలి అన్నాడు విక్రాంత్. సౌరవ్ నవ్వుతూ, డాడ్ మీకు అంత అర్జెంటు వర్క్ ఉంటే ఇప్పుడే మీరంతా వెళ్ళండి, మేము ఈవినింగ్ ఫ్లైట్కి అమెరికా వెళ్తాం. స్వీటీ సౌరవ్ వైపు డౌట్గా చూస్తూ, వీడేంటి చాలా కూల్గా వాళ్ళ డాడ్ని పంపించాలనుకుంటున్నాడు, మళ్ళీ నన్ను కాలేజ్కి వెళ్ళనీయకుండా చేద్దామనా? సౌరవ్ స్వీటీ డౌట్ ఏంటో అర్థమైనట్టు నవ్వుతూ నవ్వుతూ అన్నాడు. స్వీటీ, నీకు కాలేజ్కి టైం అవుతుందనుకుంటా, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళు, నాకు కొన్ని పనులున్నాయి, ఈవినింగ్ ఎయిర్పోర్ట్కి వస్తావుగా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అన్నాడు సౌరవ్. స్వీటీ ఇబ్బందిగా నవ్వుతూ, యా సౌరవ్, తప్పకుండా బాయ్ చెప్పడానికి వస్తాను అంటూ విక్రాంత్ వైపు చూసి, మావయ్య నాకు కాలేజ్లో ఇంపార్టెంట్ క్లాస్ ఉంది, బ్రేక్ఫాస్ట్ క్యాంటీన్లో చేసేస్తా, డాడ్ మామ్ బాయ్ అని అందరి వైపు చూసి హడావిడిగా బ్యాగ్ తీసుకుని స్కూటీపై వెళ్ళిపోయింది.
కేశవ్ హడావిడిగా ఉన్నాడు. ప్రస్తుతం విక్రాంత్ చెన్నై వెళ్ళడం అవసరం, అందుకే సౌరవ్ చెప్పింది విన్నాడు. అక్కడి నుండి అంతా విక్రాంత్ వాళ్ళ ఇంటికొచ్చారు. సౌరవ్ని ఫ్రెష్ అవ్వమని చెప్పి అక్కడ వాళ్ళంతా కలిసి చెన్నై వెళ్ళాలని హడావిడిగా స్టార్ట్ అయ్యారు. కానీ వాళ్ళు వెతుకుతున్న మనిషి అక్కడే ఉన్నాడు. కుందన వాళ్ళు ఎందుకు ప్రయాణమవుతున్నారో తెలిసినట్టుగా చాలా సంతోషంగా ఉంది. పెద్దవాళ్ళంతా చెన్నై ప్రయాణమయ్యారు. లేడీస్ ఇద్దరూ ఇంట్లో ఉన్నారు. సౌరవ్ వెళ్ళిపోతున్నాడని కుందన బాధపడుతుంటే అంబిక నచ్చ చెప్తూ ఉంది. అనన్యకు విషయం తెలీదు కదా, వీళ్ళిప్పుడు అమెరికా వెళ్ళడం మంచిదని చెప్పి కూల్ చేసింది. కుందన పిల్లలు అందరి కోసం చాలా వంటకాలు చేస్తుంది కిచెన్లో హడావిడిగా. సౌరవ్ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అతడి బ్రదర్స్ లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉన్నారు. స్కూటీపై సగం దూరం వచ్చిన స్వీటీ మైండ్ రిలాక్స్ అయింది. ఏమైందో ఏమో, సౌరవ్ కూల్గా ఉన్నాడు కాబట్టి ఈవినింగ్ బాయ్ చెప్పాలి, తప్పదు. కానీ ప్రస్తుతం నేను ఒక విషయం మర్చిపోయాను అని విక్రమ్ని గుర్తు చేసుకుంటూ, రే మెంటల్ మెంటల్ ఆదిత్య, నిన్న నువ్వు చేసిందేంటి? కనీసం ఎటువంటి టెన్షన్ భయం లేదు, నేరుగా రూమ్లోకి వచ్చావు, భయపెట్టి స్వీట్ తినిపించుకొని తెలివిగా కిస్ చేసిపోయావు, ఎంత ధైర్యం నీకు, చెప్తా ఉండు అనుకుంటూ అతడికి ఫోన్ చేయబోతూ ఏదో గుర్తొచ్చినట్టు, అవసరమా వాడితో గొడవ, జరిగిందేదో జరిగింది, నా ప్రాబ్లం సాల్వ్ అయిందిగా, మళ్ళీ ఆ మెంటల్ ఫెలోతో ఎందుకు గొడవ, ఎలాగో సౌరవ్ వెళ్ళిపోతాడు, ఈ మెంటల్ ఫెలోని అస్సలు కదల్చను, అప్పుడు వాడి గొడవ ఉండదు, నాకు ఇంకేం సమస్య లేదు అని చాలా కూల్గా విక్రమ్ చేసిన మిస్టేక్ మర్చిపోయి ప్రశాంతంగా ఉండాలి అన్నట్టు కాలేజ్కి వెళ్ళిపోతూ ఉంది. మార్గం మధ్య సిటీ బస్ స్టాప్ చూసి ఆగింది. మొట్టమొదటిసారిగా ఆమె విక్రాంత్ని అదే ప్లేస్లో సత్యగా చూసింది. అతడు సత్య గెటప్ వేసుకుని ఉన్నాడు. ఆమె లిఫ్ట్ ఇచ్చిన దృశ్యం కనిపిస్తుంటే స్వీటీ చాలా డిస్టర్బ్ అయింది. అందుకే విక్రమ్కి ఫోన్ చేసి ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడో అడగాలనుకుంది. కానీ ప్రస్తుతం సైలెంట్గా ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది అనుకొని అతడే తనకి ఫోన్ చేసి సారీ చెప్పాలి, అంతవరకు ఫోన్ చేసేది లేదు అనుకుంటూ కాలేజ్కి వెళ్ళిపోయింది. అక్కడ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంది రూప. స్వీటీ రావడమే అడ్డం వచ్చి అసలు విషయం ఏంటో చెప్పు అని గొడవ చేస్తుంది.
దాంతో స్వీటీ ఆమెతో విక్రమ్ విషయం చెప్పింది. కానీ అతడు నిన్న నైట్ గదిలోకి వచ్చి చేసిన పని చెప్పలేదు, స్వీట్ వరకు చెప్పింది. రూప ఆశ్చర్యపోయి, వావ్ స్వీటీ, అయితే ఆ రోజు గుడిలో గొడవపడ్డ వ్యక్తి నీకు సౌరవ్ బాధ తప్పించాడు, అతడు గెలిచి నిన్ను గెలిపించాడన్నమాట. పోనీలే స్వీట్, స్వీట్ ఇచ్చి రుణం తీర్చుకున్నావు, అంతా మంచికే జరిగింది అని తిడుతుంటే చెప్తుంటే అక్కడికి విని వచ్చి నవ్వుతూ మాట్లాడింది. స్వీటీకి చాలా కూల్గా రిలీఫ్గా ఉంది. కానీ ఇంతవరకు విక్రమ్ ఎందుకు ఫోన్ చేయలేదు అనే ఫీల్ మనసులో ఉంది. అదే సమయంలో విని తెలివిగా, స్వీటీ ఒకసారి నీ ఫోన్ ఇవ్వా, నా ఫోన్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అని అడిగి అందులో ఉన్న సౌరవ్ నెంబర్ సేకరించి తన ఫోన్కి షేర్ చేసుకొని అది కనిపించకుండా స్వీటీ ఫోన్లో రిమూవ్ చేసింది. స్వీటీకి సౌరవ్ నెంబర్ వినీకి చేరిందని తెలీదు. విని అనుకున్నది సాధించింది, సౌరవ్ నెంబర్ దొరికింది. ఇంకా నటించాల్సిన పని లేదని స్వీటీ మొబైల్ తిరిగి ఆమెకిచ్చేసి తన మట్టుకు తాను అక్కడి నుండి వెళ్ళిపోయింది. విక్రమ్ ఆఫీస్కి రెడీ అయ్యాడు. అతడికి అక్కడ చాలా వర్క్, ఇంకా పోలీస్ ఆఫీసర్తో మాట్లాడే పనుందని ధనా చెప్పాడు. అందుకే రెడీ అవుతున్నాడు. కానీ ఉదయం లేచిన దగ్గర నుంచి విక్రమ్ అతని మొబైల్ 10 సార్లు చెక్ చేసుకున్నాడు. స్వీటీ వద్ద నుండి ఫోన్ వచ్చిందా, మెసేజ్ వచ్చిందా అని. లేదు, ఏమీ రాలేదు. అందుకే ఇరిటేట్ అవుతున్నాడు. What the hell, ఈ పొగరు ఎందుకని ఫోన్ చేయలేదు? ఇంకా నిద్రలేచి ఉండదు, అందుకే ఫోన్ చేయలేదు. లేదు అంటే ఈ పాటికే ఫోన్ చేసి నాతో గొడవ పడేదిగా. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇలా గోడ దూకొచ్చావు అని మర్యాద లేకుండా అరుస్తుందిగా. అరుస్తుంది, ఎందుకు అరవదు, ఖచ్చితంగా అరుస్తుంది. ఫోన్ చేయని చెప్తాను, ఇంకెప్పుడూ చేయకు, నేను నీతో మాట్లాడను అని అనుకుంటూనే ఆమెను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. 9:30 దాటింది. స్వీటీ దగ్గర నుండి ఫోన్ రాలేదు. విక్రమ్కి మరి కాస్త కోపం వచ్చింది. ధన చూస్తున్నాడు అని బయటపడకుండా జాగ్రత్త పడాలి అనుకుంటూ మొబైల్ ఒకసారి పరీక్షగా చూశాడు, సిగ్నల్ ఉందా అని. అంతా బాగానే ఉంది. అప్పుడు ధన, బాస్ వెళ్దామా అన్నాడు. హా ఓకే అని ముందుకు కదిలాడు విక్రమ్. సరిగ్గా అప్పుడు రింగ్ అయింది ఫోన్. విక్రమ్ చాలా హడావిడిగా ఫోన్ చేతిలోకి తీసుకుని స్వీటీని చేస్తుంది అనుకున్నాడు. కానీ ఆ ఫోన్ చేస్తుంది అమర్నాథ్. ధన చూస్తున్నాడు. విక్రమ్ ఫోన్పై డిస్ప్లే అయ్యే నెంబర్ చూసి ఒక్కసారిగా డల్ అవ్వడం. విక్రమాదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అంకుల్ అన్నాడు. ఆయన అక్కడంతా ఓకే అని, ఆఫీస్ స్టాఫ్కి అలాగే తెలిసిన వాళ్ళెవరికి మీ నాన్నగారు అలాగే హరిణి ఎక్కడున్నారో తెలీదు అని అంతా ఏర్పాట్లు పూర్తయింది, ఇంకా ఇద్దరి సంగతి చూడాలి అన్నారు.
విక్రమ్ నిట్టూర్చి, నేను ఆ పనిలోనే ఉన్నాను అంకుల్, ఆఫీస్కి వెళ్తున్నా, మీతో తర్వాత మాట్లాడతా అని ఫోన్ కట్ చేశాడు. ధన విక్రమ్ వైపు చూసి, బాస్ ఆ స్వీటీ మళ్ళీ ఫోన్ చేయలేదా అన్నాడు. విక్రమ్ సీరియస్గా చూస్తూ, ఆ పొగరు చేస్తే ఏంటి చేయకపోతే ఏంటి, I don't care, నాకు చాలా వర్క్ ఉంది, డిస్టర్బ్ చేస్తే మాత్రం ఊరుకోను, సరే వెళ్దాం అని గబగబా ముందు కదిలాడు. సరిగ్గా అతడు కూడా ఆ బస్టాప్ వద్దకు వచ్చేసరికి స్వీటీ తనని స్కూటీలో ఎక్కించుకొని వెళ్ళిన జ్ఞాపకం తెచ్చుకొని ఆమెను తలుచుకుంటూ, ఏమైంది, ఎందుకని నాతో గొడవ చేయడం లేదు అన్నట్టు ఆమె ఫోన్ కోసం తెలియకుండానే ఎదురు చూస్తూ ఆఫీస్కి చేరుకున్నాడు. కానీ అక్కడ వర్క్ మీద శ్రద్ధ పెట్టలేకపోయాడు. అంతా ఈసారి సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారు. ధన కొన్ని ఫైల్స్ చెక్ చేసి విక్రమ్ ముందుంచాడు. బట్ వాటిని పరిశీలించే ప్రయత్నం చేయలేదు విక్రమ్. ఏదో పని ఉన్నట్టు ఇప్పుడే వస్తానని చెప్పి అతడు ఒక్కడే కార్ తీసుకుని వెళ్ళిపోయాడు. ధన నవ్వుకుంటూ, బాస్ ఇరుక్కున్నారు స్వీటీ దగ్గర, పొద్దునుండి ఆమె దగ్గర నుంచి ఫోన్ రాలేదు, అందుకే చిరాకవుతున్నారు. స్వీటీ ఏ మాయ చేశావో కానీ బాస్ పడ్డారండి ప్రేమలో, మరి విడ్డూరంగా ఉన్నదే ఇది అని పాట పాడుకుంటూ ఉన్నాడు. విక్రమ్ నేరుగా స్వీటీ ఉన్న కాలేజ్కి వెళ్ళాడు. అతడికి అస్సలు ఇష్టం లేదు స్వీటీకి ఫోన్ చేయడం, ఆమెకు ఎదురుపడడం. బట్ ఆమె ఎలా ఉంది, అసలు కాలేజ్కి వచ్చిందో లేదో తెలీదు, ఏం జరిగింది తెలుసుకోవాలి అన్నట్టు నేరుగా కాలేజ్కి వెళ్ళాడు. అక్కడ స్వీటీ ఆమె ఫ్రెండ్స్తో ఓపెన్ ప్లేస్లో కూర్చొని చాలా రిలీఫ్గా కూల్గా మాట్లాడుతూ నవ్వుతూ కనిపించింది. ఆమెకు అలా చూసేసరికి విక్రమ్కి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. ఓ my God, ఈ పొగరు చాలా నార్మల్గా ఎంతో హ్యాపీగా ఉంది, అనవసరంగా టెన్షన్ అయ్యాను అనుకున్నాడు. కానీ ఎందుకని తనకి ఫోన్ చేయలేదు, అసలు ఈ పుల్ల ఉద్దేశం ఏంటి అనుకున్నాడు. చేద్దామా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ స్వీటీ చేయకపోయినా అతడే ఫోన్ చేశాడు. స్వీటీ చేతిలో ఫోన్ రింగ్ అయింది. చూడబోతే విక్రమ్ చేస్తున్నాడు. అంతే, ఆమె పంతం నెగ్గింది అనిపించింది. చాలా హుషారుగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. విక్రమ్ ఆమెను చాటుగా చూస్తూనే ఉన్నాడు. ఆమె ఏదో సాధించానన్నట్టు గొప్పగా ఫీల్ అవుతూ బిల్డప్గా హలో అనేసరికి అతడికి చాలా కోపం వచ్చింది. అంతే, తిక్కగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఏంటి హలో, ఫోన్ చేసింది ఎవరో తెలుసుగా, అంత కూల్గా హలో అంటావేంటి? లెఫ్ట్ సైడ్ నా కార్ కనిపిస్తుంది చూడు, వెంటనే రా, నీతో మాట్లాడాలి అన్నాడు. స్వీటీ ఆశ్చర్యంగా తల తిప్పి చూసింది. ఆమెకు విక్రమ్ కనిపించాడు. రూపా ఇప్పుడే వస్తా అని పరుగులు పెడుతూ ఆ కారు వద్దకు వచ్చింది. ఆమె తన కోసం అన్నట్టు అంత ఆతృతగా పరుగులు పెడుతూ రావడం విక్రమ్కి నచ్చింది. అయినప్పటికీ కోపం చూపిస్తూ నిలుచున్నాడు.
స్వీటీ చిరునవ్వు నవ్వుతూ, హే ఆదిత్య, నువ్వేంటి ఇక్కడ? ఓ, నాకు సారీ చెప్పడానికి వచ్చావా? పర్లేదు చెప్పు, త్వరగా, నేను క్లాస్కి వెళ్ళాలి అని ఫోర్స్ కొడుతూ అడిగింది స్వీటీ. అంతే, ఆమె హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంటే విక్రమ్కి సంతోషంగా ఉంది. కానీ తనకి సారీ చెప్పమని అడగడంతో పంతం ఎక్కువైంది. అస్సలు బయటపడకుండా సీరియస్గా ఫేస్ పెట్టుకుని, సారీయా? నీకా? నేనెందుకు చెప్పాలి? ఆ ప్రశ్నతో స్వీటీ షాక్ అయింది. వాట్? ఎందుకు చెప్పాలా? నిన్న నువ్వేం చేసావో మర్చిపోయావా? విక్రమ్ ఇంకా సీరియస్గా ఫేస్ పెట్టాడు. ఆమె మాటలకు కౌంటర్ ఇస్తూ, మర్చిపోలేదు, చాలా బాగా గుర్తుంది. అందుకే నువ్వు నాకు thanks చెప్పాలి. లైఫ్లో ఫస్ట్ టైం నీకు హెల్ప్ చేయాలని నా ఫస్ట్ కిస్ నీకు ఇచ్చాను. పెద్ద త్యాగం చేశాను. ఇంతమంది అమ్మాయిలు నా కోసం, నా ఒక్క చూపు కోసం క్యూ కడతారు. నేను అంత స్పెషల్. నేను అలాంటిది నీకు హెల్ప్ చేయాలని కిస్ చేస్తే thanks చెప్పకుండా నన్ను సారీ చెప్పమంటావు ఏంటి? హా? స్వీటీ బిగుసుకుపోయి చూస్తుంది. అప్పుడు విక్రమ్, చూడు, నాకు చాలా పనులున్నాయి. నీలాంటి పొగరు మాటలు పట్టించుకునే టైం నాకు లేదు కాబట్టి ఇంకా చాలు. నువ్వెలాగో thanks చెప్పవు, తిరిగి సారీ ఎక్స్పెక్ట్ చేస్తావు, పొగరు కదా. అందుకే నీకు గుడ్ బై చెప్పాలని వచ్చాను. ఇంకెప్పుడు నీకు ఫోన్ చేయను, నీతో మాట్లాడను. నువ్వు కూడా నాకు ఫోన్ చేయకు, మాట్లాడకు. నీ దారి నీది, నా దారి నాది, ఓకే? స్వీటీకి ఆ మాటలు చాలా బాధ కలిగించాయి. అయినప్పటికీ బయటపడకుండా జాగ్రత్త పడింది. ఓహో, చాలా సంతోషం. నాకేం కోరిక లేదు నీతో మాట్లాడాలి, ఇలా మాటలు అనిపించుకోవాలి అని. అమ్మాయిలు క్యూ కడతారా? పెద్ద మన్మధుడు మరి పైనుండి దిగొచ్చాడు. పోయి ఆ క్యూలో అమ్మాయిలని ముద్దాడు. నేను ఏం ఫీల్ అవ్వను. ఏంటి, నీకు ఫోన్ చేయకూడదా? నాకు అదే పని మరి. విక్రమ్ సీరియస్గా చూస్తూ ఉన్నాడు. స్వీటీ కూడా సీరియస్ లుక్స్ ఇచ్చి బయలుదేరు అన్నట్టు చూసింది. అతడు ఓకే ఫైన్, గుడ్ బై అంటూ ఆమె చేతి వైపు చూశాడు. తనకి స్వీట్ చేయాలి అని చేతిని కాల్చుకుంది. ఆ గాయం తగ్గిందో లేదో తెలీదు అనుకుంటూ ఉన్నాడు. కానీ స్వీటీ ఫుల్ హ్యాండ్ డ్రెస్ వేసుకొని గాయం పైకి కనిపించనివ్వలేదు. స్వీటీ విక్రమ్ చేతి గాయం తగ్గిందా అన్నట్టు అతడి చేతి వైపు చూసింది. విక్రమ్ ప్యాంట్ పాకెట్లో చేతిని పెట్టుకుని నిలుచొని ఉన్నాడు, ఆమెకు కనిపించకుండా ఉండాలి అన్నట్టు. విక్రమాదిత్య హృదయం అక్కడే ఇంకాసేపు ఉండి స్వీటీతో గొడవ చెయ్యి, తనని వెళ్ళనివ్వకు అంటున్నా అతడి పంతం వెనక్కి తిరిగేలా చూసింది. స్వీటీ చాలా ఫీల్ అవుతూ పైకి మాత్రం ఎంతో సింపుల్గా గుడ్ బై అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది.
విక్రమ్ కార్ స్టార్ట్ చేశాడు. ఆమె అలా వెళ్ళిపోతూ ఉంటే ఎక్కడ లేని కోపం, బాధ కలిగింది. అందుకే కార్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక స్వీటీ కన్నీళ్లు పెట్టుకుంది. ఏమైంది ఈ మెంటల్ ఫెలోకి? నేనేమీ అనలేదుగా, అలా గొడవ చేస్తాడు అని ఫోన్ కూడా చేయలేదు. తానే వచ్చాడు, నన్నెందుకు అని గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయాడు. అంటే ఇంకెప్పుడు నాతో మాట్లాడా? విక్రమ్ కార్ స్టీరింగ్ మీద కొడుతూ, అసలు ఏమైంది దానికి? నేనేదో అన్నాను, మాట్లాడనని వెంటనే గుడ్ బై చెప్పేస్తుందా? చెప్పనుగా, ఇది నా ఫస్ట్ కిస్ అని ఆ మాత్రం అర్థం కాదా? నా వెంట ఎంతమంది అమ్మాయిలు పడినా నేనెవ్వరికీ కిస్ ఇవ్వలేదు అని చెప్తే వినదేంటి? పొగరు కదా, అందుకే అలా మాట్లాడుతుంది. సరే అయితే ఇంకెప్పుడు ఫోన్ చేయను, మాట్లాడను, అసలు కళ్ళతో కూడా చూడను, అంతా అయిపోయిందని సీరియస్గా ఆఫీస్కి చేరుకొని మైండ్ డైవర్ట్ కాకుండా జాగ్రత్త పడాలనుకుని వర్క్లో బిజీ అయ్యాడు. కానీ అతడి చేతి గాయం చేస్తున్న పెయిన్ ఆమె చేతి గాయాన్ని గుర్తు చేస్తుంది. అతడికి వద్దు అనుకుంటున్న స్వీటీ చేతిని చూడాలని ఉంది. సాయంత్రం అయింది. ఎంతో ఎంతో కష్టం మీద స్వీటీ విక్రమ్ జ్ఞాపకం రాకుండా మైండ్ డైవర్ట్ చేసుకొని సౌరవ్కి బాయ్ చెప్పాలని ఎయిర్పోర్ట్ వరకు అతడితో కారులో ప్రయాణిస్తూ ఉంది. మిగిలిన వారు వేరే కారులో ఉన్నారు, అన్నయ్యకి ప్రైవసీ ఇవ్వాలి అని. స్వీటీకి ఒకవైపు విక్రమ్ కొరకు దిగులుగా ఉంది. అలాగే సౌరవ్ గొడవ వదిలిపోతుందని ఆనందంగా ఉంది. ఆమె అంతా హ్యాపీగా ఉండడం సౌరవ్కి నచ్చలేదు. అందుకే అతడు కారు నడుపుతూ స్వీటీని గమనిస్తూ ఉన్నాడు. స్వీటీ మాటలు కలుపుతూ, ఏమైంది సౌరవ్? ఎందుకని కుందన ఆంటీ మా మమ్మీ ఎయిర్పోర్ట్కి రాలేదు? మమ్మీ కూడా ఆంటీ దగ్గరే ఉండిపోయింది. సౌరవ్ నవ్వుతూ, నేను వెళ్ళిపోతూ ఉంటే పెద్దమ్మ తట్టుకోలేదు స్వీటీ, చాలా బాధపడతారు, అందుకే ఇంటి దగ్గరే ఉండిపోయింది. నీకు అలా ఏమీ బాధ లేదుగా, అందుకే చాలా కూల్గా ప్రశాంతంగా వస్తున్నావు. స్వీటీ ఇబ్బందిగా చూస్తూ, అలా ఏం కాదు సౌరవ్ అంటే, సౌరవ్ నేను రాకుంటే నువ్వు ఫీల్ అవుతావుగా, కావాలని రాలేదు అనుకుంటే అందుకే వచ్చాను అని సిన్సియర్గా చెప్పింది. అలాగే అతడికి చాక్లెట్ ఇస్తూ హ్యాపీ జర్నీ అంటూ సౌరవ్ నవ్వుతూ వాటిని తీసుకొని కార్ ఎయిర్పోర్ట్ వద్ద ఆపి ఆమె వైపు సూటిగా చూస్తూ అడిగాడు, అదంతా సరే కానీ నాకు విషయం చెప్పు, నీకు అసలు భయం అనేదే ఉండదా? స్వీటీ అతడి ప్రశ్న ఎందుకు అర్థం కానట్టు చూస్తూ తలాడించింది. నాకేం భయం లేదు అన్నట్టు. అంతే, సౌరవ్ ఊహించని షాక్ ఇచ్చాడు. ఒక్కసారి కళ్ళు మూసుకో, నీకు సర్ప్రైజ్ అన్నాడు. ఇష్టం లేకున్నా ఓకే అని కళ్ళు మూసుకుంది. 2 నిమిషాలయ్యింది. సౌరవ్ చెప్పాడు. స్వీటీ ఓపెన్ your eyes అని ఆమె నవ్వుతూ కళ్ళు తెరిచింది. అంతే, ఆమె చాలా భయపడే రూపం, గుండెను కనిపించేలా చేసే రూపం, ఆమె మెదడు మొద్దుబారేలా వెన్నులో వణుకు పుట్టేలా చేసే రూపం, ఆమెకు ఉన్న ఫోబియా రెట్టింపు చేస్తున్న దృశ్యం కనిపించింది. సౌరవ్ క్లౌన్ మాస్క్ వేసుకొని గట్టిగా నవ్వుతూ ఆమె ముఖానికి అతి దగ్గరగా వచ్చాడు. అంతే, స్వీటీ తట్టుకోలేకపోయింది. కెవ్వున అరిచింది. ఆమె గట్టిగా అరుస్తూ చాలా చాలా భయపడి అతన్ని విదిలిస్తూ ఏడ్చేసింది. ఆమెలో భయం అతడు ఎంజాయ్ చేస్తూ గట్టిగా నవ్వుతూ ఫేస్కి ఉన్న మాస్క్ తీసి ఆమె వైపు చూసి, oh God, what is this Sweety, నువ్వు చిన్నపిల్లల జోకర్కి భయపడతావా? షేమ్ షేమ్, ఇప్పుడు చెప్పు, నీకు అసలు భయమే లేదా? కేశవ మావయ్య చెప్పారు నీకు క్లౌన్ అంటే భయమని. ఎలా ఉంది సర్ప్రైజ్? సో ఇప్పటి నుండి నీకు ఈ సౌరవ్ అంటే భయం భక్తి ఉంటుంది అనుకుంటా. అతడు అలా మాట్లాడుతుంటే స్వీటీ ఫ్రీజ్ అయిపోయినట్టు చూస్తూ ఉండిపోయింది. అంతలో సంజయ్ వాళ్ళు వచ్చారు. బ్రో లేట్ అవుతుంది, ఫ్లైట్ మిస్ అయితే అంతే సంగతులు అన్నాడు. సౌరవ్ నవ్వుతూ ఓకే అని కార్ దిగి, స్వీటీ నా ముందు ఇంకెప్పుడూ ధైర్యవంతురాలు అన్నట్టు ఫోర్స్ కొట్టకు, ఓకే బాయ్, నేను మళ్ళీ వస్తాను, తప్పక వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళంతా స్వీటీకి బాయ్ చెప్పి వెళ్ళారు. వాళ్ళకి ఏం జరిగిందో తెలీదు. ఆమె ఎంతలా భయపడిందంటే పూర్తిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆమె వణికిపోతూ ఆ క్లౌన్ మాస్క్ని కార్లో చూసి ఇంకాస్త తడిసిపోయి అక్కడి నుండి పరుగు తీసింది. అలా ఎంత దూరం పరుగు తీసిందో ఎటు వెళ్తుందో తెలియలేదు. స్వీటీ పరిస్థితి దారుణంగా ఉంది. మరి ఏం జరగబోతుంది? స్వీటీని ఎవరు కూల్ చేయగలుగుతారు? మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో ఏంటో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.